ఓం నమఃశివాయ! మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా ఛానల్కు మరోసారి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి భవిష్యత్తు గురించి వివరంగా చర్చించుకుందాం. రానున్న ఒక్క రోజులో మేషరాశి వారి జీవితంలో అసాధారణమైన మార్పులు సంభవించబోతున్నాయి. వారికి ఆస్తి సంబంధమైన గొప్ప యోగం ఏర్పడబోతుంది. ఇది కేవలం తాత్కాలిక adrustam మాత్రమే కాదు, వచ్చే దశాబ్దం అంతా వారి జీవితం స్థిరంగా సంతోషాలతో నిండి ఉంటుంది. ఒక గొప్ప మలుపు వీరి జీవితంలోని అన్ని అంశాలను పూర్తిగా రూపాంతరం చేస్తుంది. ఈ వీడియోను ప్రారంభం నుంచి చివరి వరకు విన్నట్లయితే మేషరాశి వారికి ఎలాంటి adrustam వస్తుందో, వారి జీవితం ఎలా మెరుగుపడుతుందో, ఏ పెద్ద మార్పు వారికి ఎదురవుతుందో స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ముందుగా ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ బటన్ నొక్కి మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మద్దతు ఇవ్వండి. ఓం లక్ష్మీదేవియే నమః అని కమెంట్లో రాయడం మర్చిపోకండి. మేషరాశి లక్షణాలు ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి స్థానం. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని మొదటి పాదం, ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి మంగళగ్రహం. మేషరాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఏ పనైనా చేసే విషయంలో చురుకుగా, దూకుడుగా ముందుకు సాగుతారు. కొంత కోప స్వభావం ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే సామర్థ్యం కూడా వారికి ఉంటుంది. అయితే కోపం వల్ల కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువైనప్పటికీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. సమస్యలను అధిగమించడానికి వారి కుటుంబ పూర్తిగా వెనుక నిలబడుతుంది. ఈ రాశిని అగ్నితత్వంలో పోల్చవచ్చు. అందుకే మేషరాశి వారు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. పౌరుషాన్ని ప్రదర్శిస్తూ కొన్నిసార్లు ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకుంటారు. మేషరాశి వారిలో మొండితనం కూడా కొంత ఎక్కువే. తమ అభిప్రాయాన్ని నిలబెట్టుకోవడానికి కొన్నిసార్లు మితిమీరిపోయే అవకాశం ఉంటుంది. వారు తమ జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడి పనిచేయాలి. అనేక బాధ్యతలు నెరవేర్చిన తర్వాత మాత్రమే గొప్ప విజయాలు సాధిస్తారు. ఏదీ అంత సులభంగా సాధించలేరు. కృషి తప్పనిసరి. బాల్యంలో కష్టాలు ఎక్కువ అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులు, బంధువుల నుంచి దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబంలో సవాళ్లు ఉంటాయి. చిన్న వయసులోనే బాధ్యతలు, భారం అర్థమవుతుంది. ఆర్థిక పరిస్థితుల గురించి తొందరగా తెలుసుకుంటారు. రానున్న asthiyogam. రాబోయే ఒక రోజులో గ్రహాల అనుకూల కలయిక వల్ల ఈ రాశి వారికి asthiyogam ఏర్పడుతుంది. ఈ శుభయోగం వల్ల భూమి, స్థలం, ఇల్లు వంటి స్థిర ఆస్తుల రూపంలో గొప్ప లాభాలు వస్తాయి. ఇప్పటికే ఉన్న ఆస్తుల విలువ అనుకోని విధంగా పెరుగుతుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి, పాత ఆస్తులు అమ్మాలనుకునే వారికి ఈ యోగం అద్భుతమైన అవకాశం. ఈ సమయాన్ని పెట్టుబడులు పెట్టడానికి, డబ్బు పొదుపు చేయడానికి ఉత్తమ కాలం. రానున్న రోజుల్లో adrustam స్వయంగా వారి ఇంటి గుమ్మం వద్దకు వస్తుంది. చాలా కాలంగా కోర్టుల్లో జరుగుతున్న ఆస్తి వివాదాలు ఈ సమయంలో పరిష్కారమయ్యే అవకాశం ఎక్కువ. పెద్దల జోక్యంతో, మధ్య మధ్యవర్తుల సలహాలతో ఆస్తి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. మీరు ఆశించిన ఇల్లు, భూములు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా వారికి చేరుతాయి. సాధారణంగా ఈ రాశి వారికి వారి స్వంత బంధువులతోనే ఆస్తి విషయంలో విభేదాలు తలెత్తుతూ ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో చాలా కాలంగా బాధపడుతున్న వారు త్వరలో శుభవార్త వింటారు. ఆస్తి సంబంధమైన ఈ శుక్రయోగం వల్ల వారి దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కొన్నింటికి పరిష్కారం లభిస్తుంది. దశాబ్ద స్థిరత్వం. ఈ శుభ యోగం వల్ల కేవలం ఆస్తి లాభమే కాకుండా ఇంట్లో, ఉద్యోగంలో గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. ఈ కాలంలో వారు చేసే ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. చిన్న చిన్న పెట్టుబడులు కూడా దీర్ఘకాలంలో పెద్ద ఆర్థిక లాభాలు తెస్తాయి. అన్ని విధాలా సానుకూల ఫలితాలు సాధిస్తారు. ఇలా ఏకంగా పదేళ్ల పాటు ఈ రాశి వారి జీవితం స్థిరపడుతుంది. మరో పదేళ్ల పాటు వారు ఆర్థికంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ కాలంలో డబ్బుకు లోటు లేకుండా సమృద్ధిగా జీవిస్తారు. రేపటి నుంచి వారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వారు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూల ఫలితాలు ఇస్తుంది. చిన్న పనైనా చేసిన విజయానికి విజయలక్ష్మి వరిస్తుంది. కుటుంబ సభ్యులు పూర్తిగా సహకారం లభించడం వల్ల చేపట్టిన పనులన్నీ సఫలమవుతాయి. ఈ విషయంలో ఆకస్మికంగా dhana labham పొందే అవకాశం ఉంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి అనుకూల సమయం. పాత ఆస్తి వివాదాలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా లాభం చేకూరుతుంది. ఆదాయం మరియు ఖర్చులు. ఈ రాశిలో పుట్టిన వారికి ఆదాయానికి ఎప్పుడూ లోటు ఉండదు. కానీ అనవసరమైన ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగాలలో వారికి అప్రయత్నంగా dhana labham కలుగుతుంది. వృత్తి జీవితం విజయవంతంగా సాగుతుంది. వ్యాపారంలో కూడా కొత్త ఆలోచనలను, వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా గొప్ప లాభం పొందుతారు. ప్రయాణాల వల్ల ప్రయోజనాలు ఉంటాయి.
ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతాన వృద్ధి జరుగుతుంది. ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభించి కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రావాల్సిన పాత డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు జరుగుతాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొంత ఒత్తిడి ఉన్నా చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు స్వయంగా వస్తాయి. మిత్రులతో మీకు గౌరవం పెరుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభిస్తుంది. సన్నిహితులతో వివాదాలకు దిగకుండా ఉంటే మంచిది. కొత్త వ్యక్తులతో స్నేహం బలంగా పెరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఇంటా బయట ఒత్తిడి ఉన్నా అదనపు ఆదాయ ప్రయత్నాలు కొనసాగిస్తారు. ప్రయాణంలో ఆహార నియమాలలో జాగ్రత్త వహించండి. అది చాలా అవసరం. వృత్తి జీవితంలో చాలా బిజీగా ఉంటారు. తలపెట్టిన పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం, రాజకీయులు, పెద్ద బిజినెస్ రంగాల్లో ఉన్న వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ వివాదాలు తగ్గుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవితంలో పెద్ద మలుపు. ఇప్పుడు ఈ రాశి వారి జీవితంలో ఎదుర్కోబోయే పెద్ద మార్పు గురించి తెలుసుకుందాం. మీ భార్య వైపు నుంచి ఆస్తి సంబంధంగా మీకు కోర్టు ద్వారా రావాల్సిన విషయం హఠాత్తుగా శుభ సమయంలో మీ చేతికి చేరుతుంది. తద్వారా మీరు కలలో కూడా ఊహించని పెద్ద మార్పులు జీవితంలో చూస్తారు. ఇది ఎలా జరుగుతుందో, ఇది సాధ్యమా అని మీరు ఊహించని ఉండరు. ఆమె adrustam మీతో కలిసి వస్తుంది. మీ భార్యకు సంబంధించిన ఆ డబ్బు రాదు అనుకుని మీరు వదిలేసినా కోర్టు ద్వారా ఆ ఆస్తి మీ పేరుకు వస్తుంది. ఈ మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పుతుంది. ఈ ధన లాభంతో మీరు మరింత డబ్బు కూడబెట్టి తెలివిగా పెట్టుబడి పెడతారు. మొదట్లో కొంత నష్టం అనిపించినా తర్వాత అద్భుతమైన లాభాలు వస్తాయి. మీరు అనుకున్న దానికంటే రెండింతలు ఎక్కువగా ధనం పొందుతారు. పరిహారాలు. ఈ రాశివారి జీవితంలో వివిధ సమస్యల నుంచి బయటపడడానికి, విజయాలు సాధించడానికి, జాతక దోషాల ప్రభావాన్ని తగ్గించడానికి కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఇప్పుడు ఆ పరిహారాలను తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల సమస్యల నుంచి బయటపడతారు.
లక్ష్మీదేవి పూజలు చేయడం వల్ల చాలా ముఖ్యం. గత కొన్నేళ్లుగా పడుతున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ బయటపడాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పనిసరి. లక్ష్మీ పూజలు చేయడం వల్ల కూడా సమస్యల నుండి తప్పించుకుంటారు. తూర్పు, ఉత్తర దిక్కులు సింహద్వారాలు వారికి అనుకూలంగా ఉంటాయి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించడం అదృష్టాన్ని తెస్తుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జేబులో ఎరుపు రంగు రుమాలు ఉండేలా తీసుకోండి. గురువారం చేసే విష్ణు పూజలు మీకు మేలు చేస్తాయి. ఆలయంలోని పూజారులు, పెద్దలు, తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలు తాకి ఆశీర్వాదాలు తీసుకోవడం శుభప్రదం. భవిష్యత్తు దృష్టి రానున్న రోజుల్లో ఈ రాశి వారికి asthiyogam కలిసి రావడంతో వారి జీవితం పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేకుండా స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా వారి తర్వాత తరాల కోసం కూడబెట్టే డబ్బు, ఆస్తులు వారు సద్వినియోగం చేసుకోవడంతో ఈరోజు పడుతున్న కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. పడుతున్న ప్రతి కష్టంలో నుంచి ఆ రూపాయలు నుంచి కొంత తీసి పదు పొదుపు చేయండి, చాలా మంచిది. ఈ రాశి వారు అలా చేయడం వల్ల ఊహించని కంటే ఎక్కువ డబ్బు నిల్వ ఉంటుంది. ఏదో ఒక రోజు చూ చూసుకున్నప్పుడు వారే ఆశ్చర్యపోతారు, ఇంత డబ్బు దాచిపెట్టామా అని. ఈ మేషరాశి వారికి రాబోయే రోజుల్లో చాలా మంచి జరగబోతుంది. దైవశక్తి మీ చుట్టూ ఉంటుంది. ఎటువంటి ఆపద కష్టాలైనా వస్తే ఆ శక్తి స్వయంగా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈరోజు పడుతున్న కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఆ రూపాయిలో నుంచి కొంత తీసి పొదుపు చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు పడిన కష్టాలు చాలా ఇక చాలు. ఇక ఉన్న కష్టాలన్నింటినీ తొలగిస్తుంది దైవశక్తి సంకేతాలు. ఆ దైవశక్తి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం, మీ మనసు హఠాత్తుగా ఆధ్యాత్మికం వైపు మగ్గుతుంది. మీ మనసు, మైండ్ రెండూ కూడా దేవుడి వైపు ఎక్కువగా ఉంటాయి. గుడికి వెళ్ళడం, పూజలు చేయడం, దేవుడి దగ్గర ఉండడం వల్ల ప్రశాంతత కలుగుతుంది. మరో సంకేతం, నిద్రలో బ్రహ్మ ముహూర్తంలో మెలకువ రావడం. ఉదయం మూడు నుంచి ఐదు వరకు ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండా బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. చెడు మాటలు మాట్లాడడం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, అన్యాయం జరగడం మీరు సహించలేరు. మనసుకు కోపం వస్తుంది. విపరీతమైన కోపం కాదు, మంచి కోపం. ఎందుకు మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు అనే భావన కలుగుతుంది. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. క్లోజ్గా ఉన్న వారి దగ్గర ఉండడానికి ఫీల్ అవుతారు.
జనాల మధ్యలో ఎక్కువగా వెళ్ళరు. ఒంటరిగా ఉండి దేవుడిని స్మరించుకోవడం మంచిది. డబ్బుతో సంబంధించిన ఖర్చు ఏర్పడుతుంది. మంచిదై ఉంటుంది. గుడికి లేదా దేనికోసమైనా డబ్బు ఇవ్వడానికి ఆసక్తి చూపుతారు. ఆ సమయంలో వెనకాడకుండా మీ శక్తికి తగినంత సహాయం చేయండి. జనాల మధ్యలో కూర్చోకుండా, అనవసర మాటల్లో ఇంట్రెస్ట్ లేకుండా సేవా, దేవుడిని స్మరించడం, మంచి మాటలు వినడం, మెడిటేషన్ చేయడం వంటివి చేయడం వల్ల ప్రశాంతత ఉంటుంది. మనిషి ఎప్పుడూ డబ్బు మీద దురాశ ఆలోచనలతో ఉంటాడు. ఎలా పొందాలి అని మనసు పరిగెత్తుతూ ఉంటాడు. కానీ మొహం తీరిపోయినప్పుడు మంచి మార్గంలో నడుస్తారు. ఆ సమయంలో ఇవన్నీ చేరువవుతాయి. కాబట్టి ఈ సంకేతాలన్నీ మీకు తెలుస్తాయి. ఈ సంకేతాలు రావడం మొదలైతే దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించినట్లు అర్థం చేసుకోండి. అప్పటి నుంచి ఎటువంటి కష్టాలు ఉండవు. చేస్తున్న ప్రతి పనిలో వచ్చిన ఆటంకాలు తొలగిపోతాయి. సమస్యలు ఉండవు. ఫ్యామిలీ పరంగా పిల్లలు తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. తీసుకోవాలనుకున్నటువంటి స్టెప్ మీద మంచి అవకాశం, ప్రమోషన్ రావచ్చు, జీతం పెరగచ్చు. జరగదు అనుకున్న వదిలేసి పనులన్నీ జరుగుతాయి. ఆమె అనుగ్రహంతో ప్రతిదీ మీ దగ్గరకు చేరుతుంది. కులదైవం ప్రాముఖ్యత. ఆ దేవత కులదైవం. కొంతమందికి అమ్మవారు కులదైవతగా ఉంటారు. మరికొందరి వారికి స్వామివారు కులదైవంగా ఉంటారు. ఈ రాశివారు తమ కులదైవం ఎవరో తెలుసుకొని వారికి పూజలు చేయాలి. మీ కులదైవం మీ ఇంట్లోకి అడుగుపెట్టే సమయం వచ్చింది అని అర్థం చేసుకోవాలి. సో ఇలా మీరు ఈ మేషరాశి వాళ్ళు ఈ సమాచార ఈ సమాచారం ఇచ్చిన వాటినన్నిటినీ పాటించి ఈ సమాచారం మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అనిపిస్తే మీ కులదైవం పేరేమిటో కమెంట్ సెక్షన్లో తప్పకుండా పెంచుకోండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే లైక్ బటన్ నొక్కి మీ ప్రియమైన వారితో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మా కొత్త వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. ఈ వీడియో చూసిన మీ అందరికీ మీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జీవితంలో అదృష్టం, ఐశ్వర్యం, సంతోషం, శాంతి ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని ప్రార్థిస్తున్నాం. మరో కొత్త ఉపయోగకరమైన వీడియోతో త్వరలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ధన్యవాదాలు. నమస్కారం.